కింద పడితే తలకాయ పగలదు, శీలదు. శీలన ఏం పర్లే. ఆ గర్భం నుంచి తీసాను. ఆ మూసేసిన గర్భం తెరువు. అక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి. నీ ప్రభావం, నీ శక్తి ఏ ఉండకూడదు దేహంలో. నీ పేరు చెప్పట్లే. ఏ పేరు నీ పేరు? ఎక్కడి నుంచి వచ్చావు? నజరేయుడైన యేసు శక్తి గల నామంలో క్రీస్తు రక్తంతో అభిషేకించబడింది. తీసే, కడుపులోంచి తీసే. తీ తీ తీయాలా. ఇంకా నీకు మంటలు పుడతాయి. నీకు ఇంకా మంటలు మంటలు దగ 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 నీ శరీరం అంతా, నీ ప్రభావం అంతా మంటల్లో దగదగ మండాలి. అరికాళ్ళ మంటలు పుడుతున్నాయా? పుడుతున్నాయా?
పుడుతుంది.
ఇంకా మంట ఎక్కువవుతుంది. ఏసు శక్తి వల్ల అరికాల్లో మంటలు పుట్టును కాక దగ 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 ప్రభావం అంతా ఏసు రక్తపు మంటల్లో దహించుతున్నది. రాక ఉండాలి. నీ వీడియోలోకి నువ్వు రాకుండా ఉండాలమ్మా. వీడికి వచ్చి కాదంటే కుదరుతుందా? తీసేసినావా? మూసిన గర్భం తెరిచినావా? చూపించు, ఎట్లా తెరిచినావు? తీ, ఓపెన్ చేయి. తీ, తీసేయి. తెరుసు, ఆ గర్భాన్ని తెరుసు. మూసేసిన గర్భం తెరుసు. క్లియర్గా క్లియర్గా నువ్వు ఆ గర్భం నుంచి వెళ్ళిపోవాలా. ఆ మూయబడినటువంటి నీ ప్రభావం అంతా తీసేయాలి. ఇప్పుడు తీసే,
అబ్బా, నొప్పి.
తీసేయి, తీయాలా. చేయబెడితే తీసేయి. ఏమేమో గర్భంలో పెట్టేసినావు అన్నీ తీసేయి. ఎవరు నువ్వు? పేరు చెప్పు. పేరు చెప్పు.
నా పేరుతోనే అయ్యా నీకు.
చెప్పాలా? నజరేయుడైన యేసు శక్తి గల నామంలో, నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల నామంలో, క్రీస్తు అభిషేకంలో నువ్వు దహించబడుతున్నావు. నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పు. ఎవరు నేను?
నేను ఒక నాగకన్యకని.
ఓకే, చూపి, నీ ఆకారం చూపి.
అవ్వా.
తీ, చూపి. తీ తీ, నీ ఆకారం చూపి. ఆడతావా? నీ నాట్యం చూపిస్తావా? ఒకసారి చూద్దాం ఎంత నాకనే ఆడు. నీ నాట్యం చూపి. కంప్లీట్ నీ ప్రభావం అంతా కంప్లీట్ బయటకు రావాలి. నజరేయుడైన యేసు శక్తి గల నీ ప్రభావం అంతా నీవంతా బయటకు రావాలి. నాట్యం ఒకసారి చూద్దాం. అంతేనా? తీసే, ఆ కడుపులోంచి తీసే. పిల్లలు కాకుండా చేస్తున్నట్టు మొత్తం తీసే.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎవరన్నా పంపిస్తూ వచ్చావా? నీ అంతట నువ్వు వచ్చావా? ఎట్లా ఎట్లా మరి ఎట్లా వచ్చావు దేహంలో?
ఎవరు పంపించలే.
ఎవరు పంపితే నీ అంతట నువ్వు వచ్చావా? ఈమెకు నీకేం సంబంధం? ఈ బిడ్డకు నీకేం సంబంధం?
ఏ సంబంధం
మరి ఎట్లా వచ్చినావు మరి? నీ పని అదే కదా. ఇప్పుడేమో ఇప్పుడు పరిస్థితి బాగుందా?
బాగాలేదు.
మరి ఉంటా పోతావా?
పోతా.
మళ్ళీ ఎప్పుడన్నా నీ దేహంలోకి వస్తావా ఈ బిడ్డ కాడికి?
రాను.
ఇప్పుడు ఏడున్నావు నువ్వు తెలుసా? ఏడున్నావు ఇప్పుడు నువ్వు? ఎక్కడున్నావు? వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? ఏసై పాదాలు పట్టుకో. ఎక్కడున్నాడు ఏసై? ఏసై ఎక్కడున్నాడో?
పరలోకం.
పరలోకంలో ఉన్నాడు. ఆయన పాదాలు పట్టుకో. ఆయన పాదాలు పట్టుకున్నాడు. క్షమాపణ అడిగి వెళ్ళిపో, వెళ్ళిపో. ఆయన క్షమాపణ, ఆయన పాదాలు పట్టుకుని క్షమాపణ అడిగి వెళ్ళిపో. మోకాల మీద ఏయ్ ముందు మోకాల. బిడ్డల జీవితాల్లోకి వచ్చి సంతానం లేకుండా అవమానాలు పరుచుకుంటూ ముడికా నా ఏసై పాదాలు ముట్టుకు ఎక్కడున్నాడు? క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు వెళ్ళు.
యేసయ్యా
అడుగు, క్షమించమని అడుగు, అడుగు.
క్షమించు తండ్రి.
ఇంకా ఎప్పటికీ ఈ బిడ్డ జోలికి కానీ ఎవరి జోలికి ఎవరి దేహాల్లోకి వెళ్ళను, ఎవరి గర్భాలను నేను తినేను.
ఎవరి జోలికి రాను.
క్షమాపణ అడుగు.
యేసయ్యా క్షమించు. ఏమన్నా గర్భాన్ని తెరిచిన తండ్రి, చక్కని కుమారుడు ఇస్తారని చెప్పి వాగ్దానం చేసిన దేవా, ఎప్పటికీ దేవుడా ఆలోచిస్తున్నా.
నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల నామములో దేహం ప్రతి దురాత్మ, ప్రతి అపవిత్రాత్మ ఈ దేహం నుంచి ఇప్పుడు వెడలిపోవును గాక, వెడలిపోవును గాక.